వందే భగవతీం దేవీం శ్రీరామం చ జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. అస్మద్గురుభ్యో నమః. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకుందాం అనుకుంటున్నాను. మంత్రలేఖనం. మంత్రం అంటే ఏమిటి? మననాత్ త్రాయతే ఇతి మంత్ర. అంటే ఏదైతే మననం చేస్తే మనల్ని రక్షిస్తుందో దాన్ని మనం మంత్రం అని అంటూ ఉంటాం. గాయంతి త్రాయతే ఇది గాయత్రి. గానం చేస్తే గనక రక్షించేది గాయత్రి. గాయత్రి మంత్రాన్ని ఋషులు మనకి అందించినప్పుడు దాన్ని మహామంత్రము అని నిర్వచించారు. మహామంత్రం అంటే మంత్రాలన్నింటిలోకి శ్రేష్టమైనది అని కదా మనకు అర్థం. ఇది మనకి గురుదేవులు వేదమూర్తి తపోనిష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య ద్వారా అందించబడింది. అలాగే వారు మనకి ఒక నిర్దేశాన్ని ఇచ్చారు. నిత్యం చేసుకునే అనుష్ఠానంలో జపము, తపము, స్వాధ్యాయము, ఆరాధన, ఆచరణ వీటన్నిటిని కలిపి ఒక అనుష్ఠానం కింద భావించేటట్లయితే మంత్రలేఖనాన్ని ఏకాగ్రత పెంచుకునేందుకు అనుగుణంగా మీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడాను ఒక నియమిత సంఖ్యలో మంత్రాన్ని కూడాను రాస్తూ ఉండండి అని ఒక నిర్దేశాన్ని ఇచ్చారు. ఇంతకీ మంత్రలేఖనం వల్ల మనకి పొందే లాభాలేమిటి అనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గాయత్రి మంత్రలేఖనంకి రాయడానికి కొన్ని నియమాలు ఉంటాయి. అవి ఏమిటో ముందుగా చూద్దాం. మంత్రం రాసేటప్పుడు ముందుగా ఒకసారి మంత్ర అర్థాన్ని మననం చేసుకోవాలి. మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి. అందుకోసం మంత్రాన్ని రాసేటప్పుడు మనస్సులో లేదా పైకి తక్కువ స్వరంతో జపిస్తూ రాయడం మంచిది. అలాగే రాసిన దాంట్లో ఉచ్చారణలో కానీ అక్షర దోషాలు లేకుండా జాగ్రత్త పడాలి. మంత్రలేఖనం శుద్ధంగా స్పష్టంగా ఉండాలి. వేగం పనికిరాదు. శ్రద్ధతో ఏకాగ్రతతో రాయాలి. మంత్రం రాసేటప్పుడు శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఈ మూడు కూడాను ఉండి సమర్పణ భావంతో రాయాలి. మనం వీలైనంతవరకు ప్రతిరోజు ఒకే స్థానంలో కూర్చొని ఒకే సమయంలో రాయడానికి ప్రయత్నించండి. శుచిగా ఉన్న ఏ స్థానం ఉందైనా ఎప్పుడైనా అస్వస్థులైనా కూడా స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ రాయవచ్చును. ఇంతకీ దీనివల్ల లాభాలేంటి? మంత్రలేఖనం వల్ల మనకి శ్రద్ధ, భక్తి వంటి సమర్పణ భావాలు పెందుతాయి.
స్వచ్ఛమైన ఆలోచనలు కలుగుతాయి. మంత్రలేఖనంలో చేతులు, మనస్సు, కళ్ళు మరియు మస్తిష్కం ఇవన్నీ కూడా ఒకే చోట కేంద్రీకరించబడతాయి కాబట్టి మనకి ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రతతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇది విద్యార్థులకే కాదు, అందరికీ కూడా లాభాన్ని కలుగజేస్తుంది. మంత్రలేఖనంలో భావచింతన వలన తన్మయత్వం కలుగుతుంది. దానివలన మానసిక విశృంఖలత సమాప్తమై తద్వారా ఆధ్యాత్మిక భౌతిక కార్యాల్లో సఫలత కలుగుతుంది. మంత్రలేఖనం వల్ల మనస్సు చైతన్యవంతంగా తయారవుతుంది. దానివలన మందబుద్ధి, సోమర్తనం వంటి పోయి చురుకుతనం, స్ఫూర్తి, అప్రమత్తత ఇవి పెంపొందుతాయి. మానసికంగా ఉండే అశాంతి, చింత నశించి శాంతి యొక్క ద్వారం తెరుచుకుంటుంది అని గురుదేవులు మంత్రలేఖనం యొక్క లాభాలు నియమనిష్టలు తెలియజేశారు. ఇప్పుడు మంత్రలేఖనం వల్ల లబ్ధి పొందిన ఒక వ్యక్తి జీవితంని గురించి మనం తెలుసుకుందాం. కుశాల్ చంద్ అనబడే పిల్లవాడు బాల్యంలో నిజంగా ఒక మందమతి, ఏది గుర్తుండేది కాదు. అందరి చేత తిట్లు దెబ్బలు తింటూ ఉండేవాడు. ఒకరోజు ఒక స్వామీజీ వాళ్ళ ఊరికి వచ్చారు. వచ్చినప్పుడు కుశాల్ చంద్ యొక్క నాన్న ఆ కుర్రవాడికి ఏం చెప్పాడంటే, అరే నువ్వు గేదెల్ని తీసుకొని వాటిని పచ్చిక బయలుకు తీసుకెళ్ళే ముందు స్వామీజీకి రొట్టెలను ఇచ్చి అప్పుడు నువ్వు గేదెల్ని తీసుకొని వాటికి ఆ గడ్డి తినిపించేందుకు తీసుకువెళ్ళు అని నిర్దేశించేసరికి కుశాల్ చంద్ ఆ విధంగానే చేశాడు. చేసి గేదెలు తీసుకెళ్తే ఆ గేదెలు ఏమి చేసినాయి, ఒక జమీందారు గారి పొలంలో పడి మేసేసినాయి అంట. జమీందారు కోపం వచ్చి కుశాల్ చంద్ని బాగా కొట్టాడు. కొడితే సరే ఈ పని అయిన తర్వాత కుశాల్ చంద్ స్వామీజీ దగ్గరికి వచ్చాడు. నీరసంగా దిగులుగా నిలబడి ఉన్న కుశాల్ చంద్ని చూసి స్వామీజీ, ఏం నాయనా ఎందుకు అలా ఉన్నావు అంటే జరిగిందంతా కూడా తెలియజేశాడు. అప్పుడు అప్రమత్తతగా లేనందువల్ల కదా ఇది జరిగింది, ఈ అప్రమత్తత పెరగాలి నీకు అని చెప్పేసి అంటే ఇది చెయ్యి అని చెప్పేసి అని గాయత్రి మంత్రాన్ని ఒక కాగితం మీద రాసిచ్చి పెన్సిల్తో ఈ గాయత్రి మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు కనీసం ఒక గంట సేపు తప్పనిసరిగా రాయి, దీనివల్ల నీకు మంచి జరుగుతుంది అంటూ గాయత్రి మంత్రం యొక్క అర్థాన్ని కూడా వివరించి చెప్పాడు. 5-6 నెలల పాటు కుశాల్ చంద్ ఒక నియమం కింద భావించి ఇదే మంత్రాన్ని రాస్తూ వచ్చాడు. దాంతో నెమ్మది నెమ్మదిగా కుశాల్ చంద్ యొక్క జ్ఞాపక శక్తి పెరగసాగింది. క్లాసులో ప్రథమంగా వచ్చాడు. అయితే ఈ విషయం వాడి ఉపాధ్యాయుడికి నమ్మకం కలక్క ఒకవేళ హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి బహుశా కాపీ కొట్టి ఉంటాడు, అందుకని చెప్పేసి ఇతనికి ప్రథమం వచ్చింది అని చెప్పేసి అంటే ప్రథమ ఉపాధ్యాయుడు కూడాను ఈ అబ్బాయిని పరీక్ష చేస్తాడు. చేస్తే ఇతను జరిగిన విషయాన్ని చెప్పి, అయ్యా నేను ఆ మంత్రలేఖనం రాసినందువల్ల నాకు జ్ఞాపకశక్తి పెరిగింది, ఏకాగ్రత ఉత్సాహం పెరిగాయి అని చెప్పి చెప్పాడు. కుశాల్లో జరిగిన ఈ మార్పుకి అందరూ కూడా సంతోషించారు. ముందుగా అతని తండ్రి చాలా సంతోషించాడు. అందరూ కూడా బహుమతులు కూడా ఇచ్చారట. ఒకసారి మహాత్మా హంసరాజ్ జీ అనే ఆయన వచ్చినప్పుడు వారు ఉపన్యాసం ఇస్తూ ఉంటే ఆ జరిగిన ఉపన్యాసం మొత్తాన్ని ఇతను ఒక రిపోర్ట్ కింద రాసి వారికి ఇచ్చారట. ఇచ్చేసరికి హంసరాజ్ ఎంతగానో సంతసించి అతడికి లాహోర్లో ఉన్న ఆర్య గెజిట్ అనే పత్రికకి ఉపసంపాదకుడిగా నియమించాడంట. కాలక్రమేణా తన స్వయం ప్రతిభతో అతడు ఆ పత్రిక సంపాదకుడే అయ్యాడు. తదుపరి ఢిల్లీలో, హైదరాబాద్లో మిలాప్ అనే పేరుతో ఒక పత్రికను తానే స్వయంగా స్థాపించి దానికి అధిపతి అయ్యాడు. కార్లు, భవనాలు, మంచి సంతానం, కోట్ల కొద్ది సంపద, కీర్తి, యశస్సు ఇవన్నీ కూడాను సమకూరాయి. దీనంతటికీ కారణం ఏమిటి మనం అర్థం చేసుకోవాలి. మంత్రలేఖనం వల్ల తాను పొందిన ఏకాగ్రత అనేది తన జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి ఉపయోగించింది. ఖుషాల్ చంద్ గాయత్రి మంత్రలేఖన శక్తిని ఈ యుగానికి స్వయంగా చాటి చెప్పిన సజీవమూర్తి. ఆ తర్వాత వారు ఆర్య సమాజానికి అగ్రనాయకులుగాను ఆనందస్వామి అనే పేరుతో విశ్వవిఖ్యాతి చెందారు. ఈ విధమైన లాభాలన్నీ కూడాను మంత్రలేఖనం వల్ల ఉన్నాయి. కాబట్టి మనందరం కూడాను ఈ రోజు నుంచి ఒక నియమిత సంఖ్యలో ఖచ్చితంగా గాయత్రి మంత్రలేఖనాన్ని చేద్దాము. మనందరం కూడాను జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి ఒక ప్రయత్నం చేద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు, సర్వారిష్ట సుశాంతిర్భవతు.